నమస్కారం. ఈరోజు మనం రోగ నిరోధక శక్తి తగ్గుదల (lowimmunity) గురించి మాట్లాడుకుందాం. మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించే ప్రధాన శక్తి ఇమ్యూన్ సిస్టమ్. ఇది బలహీనమైతే తరచూ జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు ఎక్కువగా, శరీరంలో అలసట, నిస్సత్తువ ఇలాంటి సమస్యలు వస్తాయి. మాగ్నెటిక్ థెరపీ సహజసిద్ధంగా రక్త ప్రసరణను పెంచి శరీర రక్షణ శక్తిని బలోపేతం చేస్తుంది. Why immunity reduce? Immunity తగ్గటానికి ప్రధాన కారణాలు: పౌష్టికాహారం లోపం, నిద్రలేమి, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ, రక్త ప్రసరణ లోపం, పర్యావరణ కాలుష్యం, దీర్ఘకాలిక వ్యాధులు (డయాబెటిస్, BP). ఈ కారణాల వలన శరీరం రోగాలకు ప్రతిఘటించలేకపోతుంది. How immune system works? Immune system అనేది మన శరీరానికి సహజమైన రక్షణ వ్యవస్థ. వైట్ బ్లడ్ సెల్స్ శరీరంలోకి వచ్చే బ్యాక్టీరియా, వైరస్లను గుర్తించి నాశనం చేస్తాయి. లింఫ్ సిస్టమ్ శరీరం మొత్తం ఇమ్యూన్ సెల్స్కి మార్గం చూపుతుంది. ఆక్సిజన్ అండ్ న్యూట్రియంట్స్ సప్లై ఉంటేనే ఈ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది. Magnetic therapy mechanism. Magnetic therapy శరీరంలో సాఫ్ట్ మ్యాగ్నెటిక్ వేవ్స్ విడుదల చేస్తుంది. ఇవి రక్తనాళాలను విస్తరింపజేస్తాయి. రక్త ప్రసరణ వేగం పెరిగి వైట్ బ్లడ్ సెల్స్కు ఎక్కువ ఆక్సిజన్, పోషకాలు అందుతాయి. ఇమ్యూన్ సెల్స్ త్వరగా యాక్టివ్ అవుతాయి.